news. పశ్చిమ బెంగాల్లోని ఆర్జీకర్ మెడికల్ కాలేజీలో వైద్యురాలిపై హత్యాచార ఘటనపై క్రైమ్ సీన్ మొత్తం మార్చేశారని సీబీఐ ఆరోపిస్తోంది. బాధితురాలి అంత్యక్రియలు పూర్తి చేసిన తర్వాత అర్ధరాత్రి సమయంలో ఎఫ్ఐఆర్ నమోదు చేయడం ఆశ్చర్యం కలిగించిందని తెలిపింది. ఈ మేరకు సుప్రీంకోర్టుకు సీల్డ్ కవర్లో రిపోర్ట్ సమర్పించింది సీబీఐ. ఘటన జరిగిన ఐదు రోజుల తర్వాత సీబీఐ దర్యాప్తునకు ఆదేశించారు. అయితే తాము వెళ్లేలోపే క్రైమ్ సీన్ మొత్తం మార్చేశారని అంటోంది సీబీఐ. ఆత్మహత్య అని చెప్పి కేసును తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేశారని అన్నారు. సీబీఐ రిపోర్టును సీజేఐ డివై చంద్రచూడ్ నేతృత్వంలోని ధర్మాసనం పరిశీలించింది. కోల్కతా పోలీసుల తీరుపై ఆగ్రహం వ్యక్తం చేసింది. కేసు నమోదులో లోపాలపై ప్రశ్నల వర్షం కురిపించింది. ఈ కేసును సుమోటోగా తీసుకుని విచారణ చేపట్టిన సుప్రీంకోర్టు ఆందోళన చేస్తున్న వైద్యులకు సూచనలు చేసింది. తక్షణమే విధుల్లో చేరాలని ఆదేశించింది. డాక్టర్ల ఆందోళనల కారణంగా రోగులకు ఇబ్బంది కలుగుతోందని తెలిపింది. విధుల్లో చేరిన వైద్యులపై అధికారులు ఎలాంటి చర్యలు తీసుకోకుండా చూస్తామంటూ జస్టిస్ చంద్రచూడ్ ధర్మాసనం స్పష్టం చేసింది. సుప్రీంకోర్టు సూచనతో ఎయిమ్స్ వైద్యులు ఆందోళన విరమించారు.